Hello friends, welcome back to our channel. భారతదేశంలో ఎన్నో ప్రాంతాలు మహాభారతంతో ముడిపడి ఉంటాయి. వాటిలో కొన్ని ప్రదేశాలు ఇప్పటికీ అంతే ప్రాధాన్యతతో కొనసాగుతున్నాయి. అవేంటో తెలుసుకునేందుకు పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. హస్తినాపురం మహాభారతానికి సంబంధించిన ప్రధాన ప్రదేశాలలో మొదటిది. కురువంశ రాజులు రాజధాని అయిన హస్తినాపురం. ఈ ప్రదేశం మీరట్ నగరానికి సమీపంలో ఉంది. దేశ రాజధాని ఢిల్లీకి ఈశాన్యంగా తొంభై కిలోమీటర్ల దూరంలో గంగా నది ఒడ్డున ఈ నగరం ఉంది. కాళిదాసు అభిజ్ఞాన శాకుంతలం హీరో దుష్యంతుడు ఇక్కడ పాలకుడు. తక్షశిల గాంధార ప్రాంతానికి రాజధానిగా ఉండేది తక్షశిల. కౌరవుల తల్లి అయిన గాంధారి గాంధార రాజు సుబాల్ కుమార్తె. ఈ ప్రదేశంలో పాండవుల వారసుడు జనమేజయుడు తన తండ్రి పరీక్షితుజు పాము కాటు కారణంగా మరణించిన తరువాత కోపంతో సర్పయాగం నిర్వహించాడని చెబుతారు. ఈ యాగంలో వేలాది పాములు బూడిదయ్యాయి. తక్షశిల ప్రపంచంలోనే మొదటి విశ్వవిద్యాలయం. ఆచార్య చాణక్యుడు సహా పలువురు మేధావులు విద్యను అభ్యసించింది ఇక్కడే. ఉజ్జయిని మహాభారత కాలానికి సంబంధించిన ఉజ్జయిని ప్రస్తుతం ఉత్తరాఖండ్లోని ఉధమ్ సింగ్ నగర్ జిల్లా కాజీపూర్లో ఉంది. ఉజ్జయినిలోనే ద్రోణాచార్యుడు కౌరవ పాండవులకు బోధించారట. పాండవులు గురుదక్షిణ రూపంలో ఈ సరస్సును నిర్మించారని నమ్ముతారు. లక్కగృహం మహాభారత కాలంలో దుర్యోధనుడు నిర్మించిన లక్కగృహం ప్రస్తుతం బాగ్పత్లో ఉంది. వర్ణావత్ అనే ఈ ప్రదేశం కౌరవుల నుంచి పాండవులు డిమాండ్ చేసిన గ్రామాల్లో ఒకటి. కానీ దుర్యోధనుడు సూది కొనకు సమానమైన భూమిని ఇవ్వనని చెప్పాడు. ఆ తర్వాత ఓ కుట్రతో లక్క గృహాన్ని నిర్మించాడు. ఆ ఇంట్లో పాండవులు నివాసం ఉన్నప్పుడు వారిని రహస్యంగా తగలబెట్టి నాశనం చేయాలని కుట్ర పన్నినా అది విజయవంతం కాలేదు. పాంచాల మహాభారతంలో ప్రస్తావించిన పాంచాల పదహారు పౌరాణిక మహాజానపదాలలో ఒకటి. పురాతన కాలంలో ఇది హిమాలయాలు చంపా నది మధ్య ఉంది. ప్రస్తుతం ఇది పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని బరేలీ, బదౌన్, ఫరూఖాబాద్ జిల్లాలకు ఆనుకుని ఉంటుంది. మహాభారత కథ ప్రకారం పాంచాల రాజు ద్రుపదుడి కుమార్తె ద్రౌపదిని పాండవులను వివాహం చేసుకున్నారు. ఇంద్రప్రస్థం మహాభారతంలో పేర్కొన్న ఇంద్రప్రస్థం అంటే ప్రస్తుతం భారతదేశ రాజధాని ఢిల్లీ. పాండవులకు సంబంధించిన ఈ ప్రదేశం యమునా నది ఒడ్డున ఉంది. మహాభారత కథ ప్రకారం ధృతరాష్ట్రుడి నుంచి సగం రాజ్యాన్ని స్వీకరించిన తర్వాత పాండవులు తమ రాజధానిని ఇంద్రప్రస్థంలో నిర్మించారు. కౌరవుల రాజధాని దాని నుంచి నలభై ఐదు మైళ్ళ దూరంలో ఉన్న హస్తినాపురంలో ఉంది. అంగప్రదేశ్ మహాభారత కాలానికి చెందిన అంగప్రదేశ్ ప్రస్తుత బీహార్ రాష్ట్రం భాగల్పూర్, ముంగేర్ జిల్లాల ఉమ్మడి ప్రాంతంగా పరిగణిస్తున్నారు. మహాభారత కాలంలో కుంతి కుమారుడు కర్ణుడు అగ్రరాజ్యానికి రాజు.
పాండవులు కౌరవుల విలువిద్య ప్రదర్శన జరుగుతున్నప్పుడు కర్ణుడు అక్కడకు వచ్చి తన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తాడు. సూతపుత్రుడివి అని పాండవులు అవమానించడంతో దుర్యోధనుడు అండగా నిలిచి అప్పటికప్పుడు అగ్రరాజ్యానికి కర్ణుడిని రాజుగా చేస్తాడు. మధుర మహాభారత కాలంలో ప్రస్తావించిన మధుర నగరం ఇప్పటికీ అదే పేరుతో ఉత్తరప్రదేశ్లో ఉంది. శ్రీకృష్ణుడు జన్మించింది కూడా ఇక్కడే. మేనమామ కంసుడి కోటలో శ్రీకృష్ణుడు జన్మించిన పవిత్ర స్థలాన్ని సందర్శించడానికి ఇప్పటికీ పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. మహాభారత కాలంలో భీముడు హనుమంతుణ్ణి కలుసుకున్న ప్రదేశం ఉత్తరాఖండ్లో ఉంది. ఈ పవిత్ర ప్రదేశంలోనే హనుమంతుడు ఒకసారి మహాభారత యుద్ధంలో విజయం సాధించాలని భీముడిని ఆశీర్వదించాడని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.